జై హనుమాన్. శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన. శంకరుని అవతారముగా కేసరి పుత్రుడవైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనములు చేసినవి. విద్యావాన గుణీయతి చాతుర, రామకాజకరివేకో ఆతుర. విద్యావంతుడవు, మంచి గుణములు కలవాడవు, బుద్ధి చాతుర్యము కలవాడవు అయిన నీవు శ్రీరామచంద్రమూర్తి కార్యము చేయుటకు ఉత్సాహముతో ఉన్నవాడవు. ప్రభు చరిత్ర సునివేకో రసియ, రామలఖన సీతామన బసియ. శ్రీరామచంద్ర ప్రభు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్వం పొంది శ్రీ సీతారామ లక్ష్మణులను నీ మనస్సులో ఉంచుకున్నవాడవు. Jai Shri Ram, జై హనుమాన్.